అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ నుంచి ఒక Xylo car, Mahindra X U V car, నలభై కేజీల ఎండు గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరు ముగ్గురు కూడా, ఇందులో ముగ్గురు వ్యక్తులు, ఒకటి శివశంకర్ సాహు, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, ఒడిశా రాష్ట్రం గంజాం డిస్టిక్. రెండో వ్యక్తి మదకమి దూలా అలియాస్ వెంకట్, మల్కన్గిరి డిస్టిక్, ఒడిశా మండలం. మూడో వ్యక్తి సర్కార్ స్వప్న, మల్కన్గిరి డిస్టిక్, ఒరిస్సా. వీరు ముగ్గురు కూడా ఇటీవల కాలంలో ఏజెన్సీ ఏరియా ఉన్నటువంటి సీలేరు, మల్కాన్గిరి ఆ ప్రాంతాల నుంచి గాంజాని కొనుగోలు చేసి అక్కడ తక్కువ రేటుకి కొనుగోలు చేసి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ముంబైకి, అటు వేరే ప్రాంతాలకి, ఢిల్లీకి పంపించడానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కాలంలో, ఇటీవల కాలంలో మన రూరల్ సర్కిల్ వెంకటరత్నం గారి, సిఐ వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో మన కేసముద్రం ఎస్ఐ సతీష్ ఈ మధ్య కాలంలోనే అరవై కేజీలు గాంజా పట్టుకోవడం, అది మనకి two months back, six months back కూడా రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా పెద్ద మొత్తంలో గాంజా పట్టుకోవడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో మన దగ్గర పట్టుకోవడం ఇది నాలుగు ఐదు సార్లు ఇట్లా పట్టుకోవడం జరిగింది. అంటే దీని మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది. అటు ఎక్సైజ్ పోలీసులు, ఇటు మన లోకల్ పోలీసులు అందరం కూడా దీని మీద ప్రత్యేక నిఘా పెట్టి, మన దగ్గర గాంజా కల్టివేషన్ లేనప్పటికీ కూడా మనకి బోర్డర్లో ఉన్నటువంటి ఒరిస్సా ఏజెన్సీ ఏరియా ఉంది కాబట్టి అక్కడి నుంచి మనకి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఇటు నుంచి వచ్చేసి కొన్నిసార్లు ట్రైన్లలో, కొన్నిసార్లు బై రోడ్లో పోవటం జరుగుతుంది. ఇప్పుడు ట్రైన్స్ సరిగ్గా లేవు కాబట్టి ఈ వెహికల్స్ని వాళ్ళు ఎంగేజ్ చేసుకొని వెహికల్స్లో ప్రత్యేక దీనికోసం వాళ్ళు వెహికల్స్ కొనుక్కోవటం, వెహికల్స్ కిరాయి తీసుకోవడం కూడా జరుగుతుంది.